అతిథి కోసం యామిని హాస్పిటల్కి వచ్చి అతిథి క్యాబిన్లో కూర్చుంటుంది. యామినిని తన క్యాబిన్లో చూసిన అతిథి షాక్ అయి, ఏంటి మమ్మీ నువ్విక్కడ అని అడుగుతుండగా, నువ్వు ఒక పని చేయాలి అని అంటూ ఉంటుంది యామిని. ఏంటది అని అతిథి అడుగుతూ ఉండగా, అహల్యకి పిల్లలు పుట్టకుండా నువ్వు ఆపరేషన్ చేయాలి అని చెప్పేస్తుంది యామిని. దాంతో అతిథి షాక్ అవుతుంది. What mummy, ఏంటి అని అంటుండగా, అవును బేబీ, నువ్వు అహల్యకి పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయాలి అని అంటూ ఉంటుంది యామిని. ఎందుకు అని అడుగుతూ ఉంటుంది అతిథి. పెళ్ళి అయ్యే టైం వరకు అది మనకి ఎదురు తిరగొచ్చు, ఆ ఛాన్స్ మనం దానికి ఇవ్వకూడదు. దానికి పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేస్తే ఖచ్చితంగా గౌతమ్ నిన్ను పెళ్లి చేసుకుంటాడు అని అంటూ ఉంటుంది యామిని. ఇక షాక్ అయి ఆలోచనలో పడిపోతుంది అతిథి. మరోవైపు అహల్య ఒక ఆటోలో వస్తుండగా పక్కనున్న అమ్మాయి అహల్యకి తెలియకుండా సంచిలో నుండి ఒక మత్తు ఇంజెక్షన్ని తీసి అహల్య కాలుకి గుచ్చేస్తుంది. కాలుకి ఏదో గుచ్చినట్టు అవ్వడంతో పక్కకి తిరిగి చూస్తుంది అహల్య. కానీ అక్కడ తనకి ఏమీ కనబడదు. కానీ కళ్ళు తిరిగినట్టు అనిపిస్తూ ఉంటుంది. కళ్ళు తిరిగి పక్కనున్న ఆవిడ భుజంపై ఒరిగిపోతుంది అహల్య. ఇక అహల్యకి పిల్లలు పుట్టకుండా అతిథి ఆపరేషన్ చేస్తుందా? అహల్య ప్రెగ్నెంట్ అని అతిథి తెలుసుకుంటుందా? యామిని కుట్రకి అహల్య బలవుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.